హాయ్, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ ముందుకు నేరేడు పండ్లు చూపించడానికైతే వచ్చేస్తున్నాను. చూసారా, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. చూసారా, ఈ మాన్లోనే ఉన్నట్టుండి కొమ్మ విరిగిపోయింది. కొన్ని కాయలు అయితే బాగా మాగినాయి, ఇంకొన్ని పచ్చిగానే ఉన్నాయి. నేను నేను కూడా అయితే నేరేడు పండ్లు పెరగడానికి అయితే వచ్చేసాను. చూసారా, ఈ కొమ్మ అనేది ఉన్నట్టుండి పడిపోయిందండి. ఈ కొమ్మని అందులో ఉన్న కాయలన్నీ మేము విడిపించుకొని సంచిలోకి వేసుకొని తర్వాత ఈ కొమ్మ అన్నది పక్కనకి వేసేస్తున్నారు.
దాంట్లో లేవు సిరి. ఓ.
అన్న కూడా నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే కొందరికి బర్డ్ సౌండ్ అనేది చాలా ఇష్టమవుతుంది. ఈ వీడియోలో ఒక బర్డ్ సౌండ్ అనేది చేస్తుంది. మీకేమైనా వినిపిస్తున్నట్లయితే కింద కమెంట్ చేయండి వినిపించింది అని. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. నేను కూడా నేరేడు పండ్లు అయితే పెరికి సంచిలోకి అయితే వేస్తున్నాను, చూస్తున్నారా? Thank you for watching. Thank you thank you so much.